మంచి రైతు ముమ్మిడివరం అనే ఊరిలో సత్యనారాయణ అనే రైతు ఉన్నాడు అతడు గొప్ప దయగుణం కలవాడు సముద్రానికి దగ్గరగా ఉన్న కొండపై అతడి పొలముంది కొండ దిగువ కూడా కొన్ని పంట పొలాలున్నాయి తన పొలం నుంచి చూస్తే సముద్రం కనిపిస్తుంది ఒకసారి కొండపై తన పొలంలో వరి కోసి వేస్తున్నాడు సాయంత్రం అయ్యేసరికి పని పూర్తయింది ఇంటికి బయలుదేరుతుండగా సముద్రం వైపు చూశాడు కడలిలో నీరు బాగా వెనక్కి వెళ్లిపోవడం గమనించాడు అంతే వెంటనే ఏదో ప్రమాదం రాబోతుందని గ్రహించి కొండకింద పొలాల్లో పనిచేస్తున్న వారిని బిగ్గరగా పిలిచాడు ఎంత పిలిచినా వాళ్లు రాకపోవడం లేదు ఏమి చెయ్యాలా అని ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చాడు కష్టయల పండించిన తన వరికొప్పలకు పెట్టాడు అది గమనించిన చుట్టుపక్కల వాళ్లు కింది పొలాలవారు కొండపైకి వచ్చారు పైకి వస్తున్న తమను సంతోషంగా చూస్తున్న సత్యనారాయణను చూసి అందరికీ ఆశ్చర్యం వేసింది ఇంతలో సముద్రం ఉగ్రరూపం దాల్చి రాకాసి అలలో ఎగిసిపడి కొండకింద భాగాన్ని ముంచెత్తింది తన పంటను నష్టపోయి మరీ తమ ప్రాణాలు కాపాడిన సత్యనారాయణకు అందరూ కృతజ్ఞతలు తెలిపారు నీపి మంచి మనసున్నవాళ్లు తమకు నష్టం జరిగిన పది మందికి మేలు జరగాలనుకుంటారు